సాధించిండు. ఒక స్పెట్సి నాకు.
నీకు ఏది కావాలి చూడు.
ఇదే నాకు ఒకటి.
అది పెట్టు, అది పెట్టు.
హాయ్ అండి, నిన్న kalki మూవీకి వెళ్ళాం కదా, వెళ్తున్నాము. ఒక నైట్ 9:30కి ఇంటి దగ్గర బయలుదేరాము. అక్కడ వెళ్ళేసరికి టికెట్ అదే కౌంటర్ దగ్గర కొంచెం వెయిట్ చేస్తూ ఉన్నారు. జనాలు ఏం అంత పెద్దగా ఏం లేరు. సో మేము కాసేపు ఉన్నాము, 10 కల్లా రీచ్ అయ్యి వెళ్ళాము లోపలికి. సో మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. మూవీ గురించి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ కలియుగం అండి. ఈ కలియుగము అంతమయ్యి అంటే పాపాలు, అన్యాయాలు, మోసాలు, అధర్మము ఇవన్నీ ఎక్కువయ్యి ఎప్పుడైతే భూమి అంతరిస్తుందో, అంటే జనాలు, భూమి మీద ప్రాణులు అన్నీ ఆ టైంలో విష్ణుమూర్తి మళ్ళీ మానవ జన్మ రూపంలో భూమి మీదకి అవతరిస్తారు. సో ఆ అవతరించే మూమెంట్ని ఇక్కడ స్టోరీ అన్నమాట. చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎవరైనా ప్రతి ఒక్కరు వెళ్ళి ఫ్యామిలీలో వెళ్ళి చూడొచ్చు. చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఏజ్డ్ పర్సన్స్ కావచ్చు. ఎందుకంటే ఈ జనరేషన్లో వివరించే వాళ్ళు చాలా తక్కువ. ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో వెళ్ళి చూడదగిన మూవీ అండి. ఇందులో ప్రభాస్ గారు కావచ్చు, అమితాబ్ బచ్చన్ గారు కావచ్చు, విజయ్ దేవరకొండ కావచ్చు, చాలా మంచిగా యాక్ట్ చేశారు. అండ్ మన కమెడియన్ బ్రహ్మానందం గారు అయితే ఇంకా సూపర్ అండి, మంచిగా యాక్ట్ చేశారు. అండ్ ఇందులో హైలైట్ ఏంటంటే అమితాబ్ బచ్చన్ గారు యాక్ట్ చేసిన అశ్వత్థామ క్యారెక్టర్లో చాలా సూపర్ బి అండి, చాలా చాలా మంచిగా యాక్ట్ చేశారు.
ప్రతి ఒక్కటి ప్రతి వాళ్ళ క్యారెక్టర్ తగ్గట్టుగా చాలా మంచిగా చేసి చూపించారు. అంతే అండి, మూవీ అంతా వీడియోలో చెప్పడం కుదరదు. సో ఓవరాల్గా అయితే గిన మూవీ చాలా చాలా బాగుంది. అందరూ వెళ్ళి ఫ్యామిలీతో చూడదగిన మూవీ. చాలా బడ్జెట్తో కూడుకున్న మూవీ అన్నమాట. చాలా కష్టపడి మంచిగా చేశారు. నెక్స్ట్ KALKI 2 ఎప్పుడెప్పుడు వస్తుందా అని నేను కూడా వెయిటింగ్ ఇక్కడ. ఎందుకంటే చూడాలి ఇలాంటి మూవీస్ ప్రతి ఒక్కరు కూడా చూస్తేనే మనం రాజుల కాలం, దేవుళ్ళ వాళ్ళ పరిపాలన, రాజుల వాళ్ళ పరిపాలన ఎలా ఎలా పరిపాలించారు, ఇవన్నీ మనం తెలుసుకోగలుగుతాము. సో మేమైతే ఇలా వెళ్ళాము మూవీకి. ఇలా వెళ్ళేసి అలా స్పెట్స్ తీసుకున్నాము. 3D మూవీ కాబట్టి అలా స్పెట్స్ ఏది బాగుంటుందని సెలెక్ట్ చేసుకుంటాము. మొత్తానికైతే మనవాడు తీసుకొచ్చేసాడు క్యూలో నిలబడి. సో అలా పెట్టేసుకొని మేము ఇలా వెళ్ళిపోయాము లోపలికి. ఇలా మూవీ చూసాము, అలా వచ్చేసాము. సో ఇది అండి, చాలా సరదా సరదాగా వెళ్ళాము. సరదా సరదాగా మూవీ కంప్లీట్ చేసుకొని సరదాగా హ్యాపీగా జాలీగా తిరిగేసి వచ్చాము.